నమస్తే, welcome to Political Bridge. భారతదేశం అంటే భిన్నత్వంలో ఏకత్వం అంటారు, యూనిటీ ఇన్ డైవర్సిటీ. ఇక్కడ అన్ని కులాల వారు, అన్ని మతాల వారు కలిసిన ప్రాంతము భారతదేశం. ఈ భారతదేశం ఏ ఒక్క కులానికో ఏ ఒక్క మతానికో సంబంధించింది కాదు. హిందూ ముస్లిం భాయి భాయి అని చెప్పుకుంటామే కానీ రియాలిటీలో మాత్రం అలా ఉండలేకపోతున్నారు. కొన్ని ఏరియాస్లో ఇప్పటికీ హిందువులు ముస్లిమ్స్ మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ నేను ఒక రియల్ బాహుబలి గురించి చెప్పదలుచుకున్నాను. అతను ఒక హీరో, not cinema hero, అతను ఒక రియల్ హీరో. అసలు రియల్ హీరో ఎలా అయ్యాడంటే, ఉత్తరాఖండ్లో ఒక ముస్లిం అనే అతను ఒక బట్టల క్లాత్ స్టోర్ నడుపుతున్నాడు. అయితే బజరంగ్ దళ్ కార్యకర్తలు అక్కడికి వెళ్ళి ఆ షాప్ను క్లోజ్ చేయాలి, ఆ షాప్ నేమ్ చేంజ్ చేయాలి అని చెప్పేసి అతనితో గొడవ చేస్తున్నారు. అతను 40 సంవత్సరాల నుంచి ఆ షాపు అక్కడే నడుపుకుంటున్నారు. ఇప్పుడు బజరంగ్ దళ్ కార్యకర్తలు వెళ్ళి ఆ షాప్ను క్లోజ్ చేయాలి అని దౌర్జన్యం చేస్తుంటే దగ్గరలో ఉన్న దీపక్ అనే వ్యక్తి ఆ బట్టల షాప్ దగ్గరకు వచ్చి ఆ ముస్లిమ్స్ అతనికి అండగా నిలబడ్డాడు. నీ పేరేంటి అని అడిగితే బజరంగ్ దళ్ కార్యకర్తలు అతను నా పేరు మహమ్మద్ దీపక్ అని చెప్పేసి ముస్లిం హిందూ పేరు కలిసిన పేరుగా చెప్పి నిజంగా ఇక్కడ ఒక నిజమైన భారతీయుడు అనిపించుకున్నారు. అసలు పక్క మనిషిలో మానవత్వం చూడలేని మతం ఉంటే ఎంత, పోతే ఎంత? అసలు మానవత్వం లేని మతము అసలు ఎందుకు పనికొస్తుంది? ఇప్పుడు పేరు మార్చినంత మాత్రాన మన భారతదేశం ఏమన్నా డెవలప్ అయిద్దా? మన చిన్నప్పుడు ఎప్పుడో భారతదేశం డెవలపింగ్ కంట్రీ అని చెప్పుకుంటూనే ఉన్నాం. ఇప్పటికీ మన పిల్లల జనరేషన్ వచ్చినా కానీ స్టిల్ ఇంకా డెవలపింగ్ కంట్రీగానే మిగిలిపోయింది. మనకంటే వెనక స్వతంత్రం వచ్చిన దేశాలు, మనకంటే చిన్న దేశాలు కూడా మనకంటే అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తున్నాయి. కానీ మనం మాత్రం ఇంకా కులము మతము అని కొట్టుకొని చస్తూనే ఉన్నాం. పక్క మనిషిలో కూడా దైవత్వాన్ని మానవత్వాన్ని చూడలేని మతము అవసరమా మనకి? మన భారతదేశంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి పట్టించుకుంటే? రోడ్ల గురించి ఏమైనా పట్టించుకుంటున్నారా? లేదంటే ఏమైనా డ్రైనేజీల గురించి పట్టించుకుంటున్నారా? ఆడపిల్లలపై జరుగుతున్న అఘాయిత్యాల గురించి ఏమైనా మాట్లాడుతున్నారా? లేదంటే ఎయిర్ క్వాలిటీ గురించి మాట్లాడుతున్నారా? ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుతున్నారా? పొలిటీషియన్స్ చేసే అవినీతి గురించి ఏమైనా క్వశ్చన్ చేస్తున్నారా? ఏమి క్వశ్చన్ చేస్తున్నారని, ఏమి అడుగుతున్నారని వాటి గురించి ఏమి పట్టించుకోకుండా ఇంకా కులము మతము అమ్మాయిల బట్టల గురించే మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ మన ఇండియన్స్ మనమే యూనిటీగా లేకపోతే ఇంకా పక్క దేశాల వరకు మనల్ని ఎంత చులకనగా చూస్తుంటారు. ఇప్పటికే కొన్ని దేశాలు మన గ్రూప్ ఆఫ్ ఇండియన్స్ ఎవరైనా ఎక్కడన్నా వేరే దేశాల్లో కనపడితే మాత్రం ఫారిన్ కంట్రీస్లో అలౌ చేయడం లేదు. అంతగా మన మీద బ్యాడ్ ఇంప్రెషన్ ఉంది వాళ్ళకి. నిజమేలే, మనకు దానికి తగ్గట్టే మన ఇండియాలో కూడా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుతోటి మరీ ఓవర్గా బిహేవ్ చేస్తున్నాం. అసలు సినిమా హీరోలు, ఒక హీరో వస్తున్నాడంటే పిచ్చి పట్టిన వాళ్ళలాగా అసలు సివిక్ బిహేవియర్ లేకుండా, సివిక్ సెన్స్ లేకుండా బిహేవ్ చేస్తున్నాం. నిజంగా ఇప్పటికీ మన భారతదేశంలో కొన్ని మార్పులు చేర్పులు చేసుకోకపోతే మాత్రం, మనం మారకపోతే మాత్రం పక్క దేశాల వాళ్ళు ఇప్పుడు చీప్గా చూడడమే కాదు, కొన్ని సంవత్సరాలు ఇలా మనం ఇలానే ఉంటే మాత్రం కొన్ని సంవత్సరాలు ఆగితే వేరే దేశం వాళ్ళు ఎవరు మనల్ని అలౌ కూడా చేయరు. ఇప్పటికైనా మన భారతదేశంలోని యువత ఈ మతము కులం దగ్గర ఆగిపోకుండా, అమ్మాయిల బట్టల దగ్గర ఆగిపోకుండా ఆ చదివిన చదువు ఉపయోగించుకొని జ్ఞానాన్ని పెంచుకొని మన భారతదేశంలో కాకుండా ఏ దేశంలో అయినా సరే మనిషిని మనుషులుగా చూడడమే అలవాటు చేసుకోవాలి. మనలో మనం మారడం కాదు. అసలు ఒక ఇన్సిడెంట్ గురించి చెప్పమంటారా? మొన్న నిధి అగర్వాల్ చుట్టూ ఎంతమంది అబ్బాయిలు ఉన్నారు? మొన్న శివాజీ గారు ఏం చెప్పారు? అమ్మ, అమ్మాయిలు బట్టలు బయటకు వచ్చినప్పుడు బట్టలు కప్పుకొని రండి అమ్మా అన్నారు. మొన్న మరి రామ్ చరణ్ గారి ఇన్సిడెంట్లో ఏం జరిగింది? సేమ్ అదే జరిగింది కదా. మరి రామ్ చరణ్ గారు అబ్బాయే కదా, నిండుగానే బట్టలు ఉన్నాయి కదా, అయినా కానీ ఎందుకు ఎగబడ్డారు? ముందు మనిషిలో ఇంగిత జ్ఞానం లేకుండా పోతుంది. ముఖ్యంగా ఫ్యాన్స్ మనం చెప్పుకునే వాళ్ళు అసలు ఇంగిత జ్ఞానం లేకుండా పోతుంది. పబ్లిక్లోకి వచ్చినప్పుడు ఏ విధంగా సివిక్ బిహేవియర్ తెలియకుండా ఉంటుంది. ఇష్టం వచ్చినట్లు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుతోటి ఎలా అంటే అలా మాట్లాడుతున్నారు. రాజకీయ నేతలను కానీ సెలబ్రిటీలను కానీ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. వాళ్ళని అసలు మర్యాద లేకుండా బిహేవ్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో మార్ఫింగ్ ఫొటోస్ పెట్టి అసలు ఈ సోషల్ మీడియాని ఒక డంపింగ్ యార్డ్ లాగా తయారు చేశారు కొంతమంది యువత మాత్రం. దేశానికి యువతే ముఖ్యం అని మాట్లాడుకుంటాం కదా, వాళ్ళే భవిష్యత్తు, నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నాం కదా. ఇప్పటి యువత మాత్రం నిజంగా భారతదేశ భవిష్యత్తుకి ప్రమాదకరంగా మారారు. పబ్లిక్లోకి వచ్చినప్పుడు ఏ విధంగా బిహేవ్ చేయాలో తెలియడం లేదు. మొన్న నిధి అగర్వాల్ గారి ఇన్సిడెంట్లో, ఇప్పుడు రామ్ చరణ్ గారి ఇన్సిడెంట్లో, మొన్న ఈ మధ్య వరుసగా సినిమాల హీరోల విషయంలో ఫ్యాన్స్ అనుసరిస్తున్న తీరైతే మాత్రం నిజంగా ఒక నిషేధించాల్సిన వ్యవహారంగా మారింది. ప్రభుత్వాలు వీటి మీద యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది. పబ్లిక్లోకి వచ్చినప్పుడు ఏ విధంగా బిహేవ్ చేయాలి అనేది కఠినమైన చట్టాలు తీసుకొస్తే కానీ వీళ్ళు మారడం లేదు. ముఖ్యంగా మగపిల్లలు అయితే ఇంగిత జ్ఞానం లేకుండా పోతుంది. ఎందుకంటే వీళ్ళందరూ చదువుకున్న వాళ్ళే, చదువుకున్న వాళ్ళకి జ్ఞానం ఉంటుంది అంటారు. నిజంగా వాళ్ళని చూస్తే మాత్రం అసలు జ్ఞానం లేకుండా, ఇంగిత జ్ఞానం లేకుండా మూర్ఖంగా వ్యవహరిస్తున్నారు. మరీ ముఖ్యంగా ఆ చేతిలో ఆ పిల్ల ఉంది, ఆ పిల్లకి ఏదైనా ఇబ్బంది అవుతుందని ఆ సెన్స్ లేకుండా ఆ విధంగా ఆ రోజు రామ్ చరణ్ గారి విషయంలో ప్రవర్తించారు. నిజంగా అవి చూసినప్పుడే ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించే ఒక చట్టం తీసుకురావాలి. వీళ్ళందరినీ ఒక పద్ధతిగా మార్చే నాయకుడు కనుక ఉంటే మాత్రం వీళ్ళందరూ కరెక్ట్గా మారతారేమో. అలాంటి వాళ్ళు లేకనే ఇలా ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తున్నారు అనిపిస్తుంది. కొంతమంది ఇండియన్స్ అయితే విదేశాలకు వెళ్ళినా కానీ మారడం లేదు. ఇంకా కులాల ద్వేషంతో, మతాల విద్వేషాలతోటి రెచ్చగొట్టేటట్టు వ్యాఖ్యలు చేస్తున్నారు విదేశాల్లో ఉండి కూడా. మనం ఒక దేశంలో ఉండి బ్రతుకుతున్నాము అనే ఆలోచన లేకుండా అక్కడ కూడా అగ్రకులం మేము అని చెప్పేసి కులాల ద్వేషాన్ని చేసుకొచ్చి మాట్లాడుతున్నారు. కొన్ని చట్టాలు కూడా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది అమెరికాలో, కొన్ని దేశాల్లో అయితే. ఒక గ్రూప్ ఆఫ్ ఇండియన్స్ కనుక ఒక దేశంలో ఎక్కడికన్నా కనపడితే మాత్రం వారిని ఆ ప్లేసుల్లో కూడా అలా చేయడం లేదు. మొన్న థాయిలాండ్లో ఒక గ్రూప్ ఒక 10 మంది ఇండియన్స్ కనపడితే ఆ బీచ్లో కూడా అలౌ చేయలేదంట ఆ ఇండియన్స్ని. ఎందుకంటే అక్కడికి వచ్చి ఏం గొడవ చేస్తారో, వీళ్ళకి అసలు సివిక్ సెన్సే తెలియదు, సివిక్ బిహేవియర్ తెలియదు, పబ్లిక్లోకి వచ్చినప్పుడు ఏ విధంగా నడుచుకోవాలో తెలియదు, గొడవలు చేస్తారు అని చెప్పేసి ఇండియన్స్ని అలౌ చేయలేదంట. అంత బ్యాడ్ ఇంప్రెషన్ ఉంది మన మీద. మనలో మనమే యూనిటీగా లేనప్పుడు ఇంకా పక్క దేశం వాళ్ళు మనల్ని ఎలా గౌరవిస్తారు?
ఇప్పటికైనా ఈ విషయంలో కొంతవరకు కొంతన్నా నేర్చుకోవాలి. ఎలా బిహేవ్ చేయాలి, పబ్లిక్లోకి వచ్చినప్పుడు ఏ విధంగా నడుచుకోవాలి అనేది కొంచెం తెలుసుకుంటే కానీ మనలో మనం మారరు. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుతో ఇష్టానుసారంగా వ్యవహరించే వారి పట్ల ప్రభుత్వం కూడా కఠినంగా ఉండాలి. లేదంటే వీరి వల్ల మొత్తం భారతదేశానికి చెడ్డ పేరు వస్తుంది. భారతదేశానికి యువతే కీలకము, నాటి బాలలే రేపటి పౌరులు అని చెప్పుకుంటాం. కానీ ఇలాంటి యువత ఉంటే మాత్రం అది భారతదేశ భవిష్యత్తుకు కూడా ప్రమాదకరంగా మారుతుంది. నిధి అగర్వాల్ ఇన్సిడెంట్ విషయంలో మరియు రామ్ చరణ్ గారి ఇన్సిడెంట్ విషయంలో ఇక్కడ ఎక్కువగా అబ్బాయిలు ఎక్కువగా ఉంటున్నారు. పబ్లిక్లోకి వచ్చినప్పుడు ఏ విధంగా బిహేవ్ చేయాలో వాళ్ళకి తెలియకుండా పోతుంది. ఇష్టానుసారంగా వెర్రి వెర్రి వాళ్ళలాగా, పిచ్చెక్కిన వాళ్ళలాగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక్కడ ఇంగిత జ్ఞానం లేకుండా పోతున్నారు. ప్రతి ఒక్కరు చదువుకున్నారు కదా, చదువుకొని కూడా జ్ఞానం ఉండి కూడా ఆ విధంగా ప్రవర్తిస్తున్నారంటే వీరిని కఠినంగా శిక్షించే ఒక గవర్నమెంట్లు, ప్రభుత్వాలు కూడా చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ఏర్పడింది. అప్పుడు కానీ మన యువతలో కానీ మార్పు రాదు. నా బజరంగ్ దళ్ కార్యకర్తలు ఆ ముస్లిం షాప్ దగ్గరికి వెళ్ళి ఆయన మీద గొడవ చేసే బదులు అసలు నిజంగా మన సొసైటీ బాగుపడాలి అని కోరుకుంటే ఆ మన సొసైటీలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పటికీ చిన్న పిల్లల మీద, ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. వాటి మీద ఏమైనా చర్యలు తీసుకుంటే బాగుండేది. ఇంకా పిల్లలు చాలా మంది చదువుకోవడం లేదు. వాళ్ళందరికీ విద్యను కల్పించేలాగా హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎంత చండాలంగా ఉంటున్నాయి, కనీస సౌకర్యాలు లేకుండా ఉన్నాయి ఇప్పటికీ కొన్ని గవర్నమెంట్ స్కూల్స్లో, గవర్నమెంట్ హాస్పిటల్స్లో. వాటి గురించి ఏమైనా చర్యలు తీసుకుంటే బాగుండేది. ఎయిర్ క్వాలిటీ గురించి ఏమైనా చర్యలు తీసుకుంటే బాగుంటుంది. రాజకీయ నాయకులు అవినీతులకు పాల్పడుతున్నారు. అసలు డెవలప్ కంట్రీయే మన భారతదేశం కాకుండా పోతుంది. అసలు వాటికి సంబంధించిన ఏమైనా కార్యక్రమాలు, వాటికి సంబంధించిన ఏమైనా సంస్కరణలు ప్రభుత్వం ఏమైనా తీసుకొస్తుందా? వాటి మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటే బజరంగ్ దళ్ కార్యకర్తలకి కొంచెం అన్నా లాభం అన్న ఉండేది. అలా కాకుండా ఇప్పటికీ ముస్లిం నువ్వు, నువ్వు క్రిస్టియన్, నువ్వు హిందూ అని చెప్పేసి మాట్లాడుకుంటే మన భారతదేశం ఇప్పటికీ ఇంకా డెవలపింగ్ కంట్రీయే కాదు, ఇంకా అధపాతాళానికి పడిపోతుంది. ఎందుకంటే మన భారతదేశం గురించి పూర్వకాలంలో రాజులు, వివిధ దేశాల వాళ్ళు వచ్చి మన భారతదేశాన్ని ఆక్రమించుకున్నారు. అన్ని సిరి సంపదలు మన భారతదేశంలో ఉన్నాయి. అంత జ్ఞాన సంపద మన భారతదేశానికే సొంతం. కానీ ఇప్పుడున్న నాయకులు చూసుకుంటే, ఇప్పుడున్న యువత చూసుకుంటే మాత్రం భారతదేశానికి భవిష్యత్తుకే ప్రమాదకరంగా మారారు. నిజంగా వీళ్ళ వల్ల మన భారతదేశానికి చెడ్డ పేరు రావడమే కాకుండా భవిష్యత్తులో భారతీయుల్ని ఏ దేశం వాళ్ళు కూడా అలౌ చేసుకునే అవకాశం కూడా ఉండదు. ఇప్పటికైనా మనలో మనం మార్పు చెంది అవతలి మనిషిలో మనిషిని మనిషిగానే చూడాలి. అసలు మానవత్వం లేని మనిషి ఉంటే ఎంత, పోతే ఎంత. ఆ రోజు బజరంగ్ దళ్ కార్యకర్తలు ఆ మనిషిని ముస్లింగా చూసినప్పుడే ఇక్కడ వీళ్ళు చనిపోయినట్టు లెక్క. ఎందుకంటే పక్క మనిషిలో నువ్వు మనిషిని మనిషిగా చూడకుండా మానవత్వం లేని మతం కూడా ఉండడం దండగే. ఒక మనిషిని ఎలా చూడాలి నేర్పేదే మానవత్వం అని, దైవత్వం.
నువ్వు హిందువుగా పూజించినంత మాత్రాన దేవుళ్ళని, దేవుడు ఏం చెప్తారు? మానవ సేవే మాధవ సేవ అంటారు. నువ్వు అవతల మనిషిని ఎప్పుడైతే గౌరవిస్తావో అప్పుడే నువ్వు నీ మతాన్ని ఆచరించినట్లు అని. ఇప్పటికైనా అవతల మనిషిలో మనిషిని మనిషిగానే చూడాలి. మన భారతదేశాన్ని భరతమాత అంటారు. నాట్ హిందూ మాత, నాట్ క్రిస్టియన్ మాత, నాట్ ముస్లిం మాత, భరతమాత, భరతమాత ముద్దు బిడ్డ అంటారు. అంతేకాని ఇలా కులాల విద్వేషాలు, మతాల విద్వేషాలు వచ్చేటట్టు మనం వ్యవహరిస్తే మాత్రం మన భారతదేశం భవిష్యత్తు ప్రమాదకరంగా మారుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఈ విషయాలలో కొన్ని కఠినమైన చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ఏర్పడింది. ఎవరైతే ఈ మతం ఆధారంగా, కులం ఆధారంగా మాట్లాడతారో వారి మీద కఠినమైన ఆంక్షలు తీసుకురావాలి ప్రభుత్వం కూడా. ఏమంటారు?